ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
Okay.
Chandrababu arrest Jagan బాగా మైనస్ అయిందా?
చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. తప్పు చేసిన వాడికి శిక్ష పడాలన్నదే మా అభిమతం. ఇక్కడ మాకు మంచి జరుగుతుందా?
ఎందుకు అంత ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది అసలు?
ఎవరు ఇబ్బంది ఏముందండి? ఏమి ఇబ్బంది?
అంత పెద్ద ఆయన్ని
ఎంత పెద్ద అయినా
ఇప్పుడు బతికుంటే వైఎస్ఆర్తో పాటు ఈయన కదా, ఒక ఏజ్లో ఏజ్ డిస్క్రిమినేషన్ చూడండి, ఏజ్ ప్రకారం ఆయన అంత పెద్ద ఆయన్ని అసలు అక్కడ నేరం రుజువు అవ్వకుండా అన్ని రోజులు నేరం రుజువు అయితే ఆయన ఇప్పుడు ఈ పాటికి ఇంకా జైల్లో ఉండేవాడు కదా.
సరే. నేరం రుజువు అవ్వకుండా అన్ఫార్చునేట్లీ నువ్వు లాయర్ కాదు, నేను లాయర్ కాదు మనోజ్. కానీ నాకు తెలిసినంత వరకు చట్టాలన్నవి వయసుకు సంబంధం లేదు. చట్టం అన్నది 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ వరకు ఒక చట్టం, 30 నుంచి 40 ఏళ్ళ వరకు ఒక చట్టం, 40 నుంచి 50 ఏళ్ళ వరకు ఒక చట్టం, కాళ్ళు ఉన్నవాడికి ఒక చట్టం, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాడికి ఒక చట్టం, అట్లేం ఉండదు. ముసలివాడికి ఒక చట్టం. తప్పు చేసిన వాడు చట్టం ముందు దోషే. వాడు
అలా అంటే జగన్ని ఇప్పుడు మళ్ళీ జైలు.
16 ఏళ్ళు శిక్ష అనుభవించాడు కదా. ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొన్నాడు. నేను కూడా చెప్తున్నాను, ఈయన ఖచ్చితంగా తప్పు చేశాడు నేను చెప్పట్లేదు. ఆరోపణలు ఎదుర్కొన్నాడు.
అదే అన్న, మీరు ఒక వైసీపీ యాక్టివిస్ట్లా కాకుండా అంత పెద్ద ఆయన్ని అన్నేళ్ళు
ఆ మాట తప్పన్నా, ఆ మాటే తప్పు.
లేదు, అది తప్పంటాం లేదు.
ములాయం సింగ్ యాదవ్, అది సారీ, లాలూ ప్రసాద్ యాదవ్ జైల్లో పెట్టలేదా?
అన్నేళ్ళు సీఎంగా చేసిన వ్యక్తిని ఇలా చేయడం వల్ల వైసీపీకి ప్లస్సా మైనస్ అంటారు?
లాలూ ప్రసాద్ యాదవ్ సీఎం.
One word answer.
అసలు మాకు సంబంధమే లేదు, మేము దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఎందుకు లేదు?
చట్టం తన పని తను చేసుకొని పోయింది.
ఎందుకు లేదు?
అక్కడ ఆధారాలు ఉన్నాయి కాబట్టే వాళ్ళు ఆధారాలు మేము సబ్మిట్ చేస్తాం కోర్టుకు అని చెప్పారు కాబట్టి అరెస్ట్ చేశారు. ఆ రోజు జడ్జి నమ్మారు. ఆడ తీర్పిచ్చింది ఏది మన సిఐడి కోర్టులో కదా, సిఐడి కోర్టులో తీర్పిచ్చింది ysrcp క్యాండిడేట్ కాదు, ఒక జడ్జి గారు, గౌరవనీయ జడ్జి గారు.
అవును, సిఐడి కోర్టు విజయవాడ.
జడ్జి గారు ఇచ్చే నిర్ణయాన్ని మనం అందరం గౌరవించాలి, అది మన పని. వారు నమ్మారు, తీర్పిచ్చారు, వెళ్ళారు. ఇంకా అదేం క్లోజ్ కాలేదు. నా కన్ను బాగలేదు, కాలు బాగలేదు, తలకాయ దగ్గర నుంచి మోకాళ్ళ దగ్గర వరకు అన్ని రోగాలే అని చెప్పి ఏడుస్తే బెయిల్ ఇచ్చారు. అది ఇంకా ఏం క్లోజ్ కాలేదు. క్లీన్ చిట్ కాదు, క్లీన్ చిట్టు, కడిగిన ముత్యము, లేకపోతే మెరుపు పిడుగు అని చెప్పేసి చంద్రబాబుకి ఎవరు వేయలేదు.
అది ఇంకా క్లోజ్ కాలేదు.
అసలు ఏమంటాడు మీరు చూసారా? తమ్ముళ్ళు నా వయసు 74, నేను 19 తమ్ముళ్ళు, నేను 18 గంటలు పనిచేస్తా తమ్ముళ్ళు, నేను ఇది తమ్ముళ్ళు, నేను గ్రేట్ తమ్ముళ్ళు అని చెప్పుకున్నాడా లేదా మొన్న 3 నెలల క్రితం?
నెక్స్ట్ నెక్స్ట్ ఎవరిని జైలు వేస్తున్నారు? లోకేష్నా?
నువ్వు భలే అడుగుతావు అబ్బా.
చెప్పండి సార్.
కాదు, నీ క్వశ్చన్స్ ఎట్లున్నాయంటే నెక్స్ట్ ఎవరు చేస్తాడని,
నెక్స్ట్ నెక్స్ట్ అంటే ఎవరు నెక్స్ట్ ప్లాన్ ఎవరు సార్? ఇప్పుడు మార్పులు చేర్పుల క్రమంలో నెక్స్ట్ రోజా ఉందన్నారు ఇందాక, మంత్రి గుడివాడ అమర్నాథ్ తర్వాత, ఇప్పుడు చంద్రబాబు తర్వాత లోకేషా ఇంకెవరు?
ఎవరు తప్పు చేసి
ఇప్పుడు పవన్ కళ్యాణ్ పెట్టడానికి, ఆయన పెట్టడానికి, లోపల పెట్టడానికి ఏం లేదు.
ఎవరు వేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే మీ వైసీపీ అభిమతం ప్రకారం చెప్పండి.
నువ్వు ప్రతిసారి ఎట్లా అంటే మీ వైసీపీ, మీ వైసీపీ, మాది మ్యానిపులేషన్, మేము జైల్లో పెట్టేది, మాకు అస్త్రాలు ఉన్నాయి. తప్పు చేసిన వాడికి శిక్ష పడుతుంది, లేదు తప్పు చేయలేదంటే కోర్టులు నిర్ణయిస్తాయి. ఇప్పుడు అధికారాన్ని మనం, ఇప్పుడు మీరున్నారండి, మిమ్మల్ని ఊరికే అరెస్ట్ చేసి జైల్లో పెడతారా? ఎందుకు పెడతారు? ఎందుకు పెడతారు చెప్పండి? ఆధారాలు చూపించండి అంటే ఆధారాలు చూపిరు. ఆ కేసులో ఎక్కడికి పోయి డబ్బులు అంటే నాకేం సంబంధము, క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది, బ్యూరోక్రాట్స్ తప్పు అంటాడు.
ఎక్కడో పివి సింధు పోయి మెడల్ గెలిస్తే నా వల్లే మెడల్ గెలిచిన.
కానీ చాలా మంది వైసీపీ వాళ్ళు అన్నారండి, అంత పెద్ద ఆయన లోపలేయడం అనవసరంగా చేశాడు.
ఏమని? ఇది ఇది ఎంత కాదు, ఎంత సిల్లీగా ఉందంటే manoj, అంత పెద్ద ఆయన ఏంటి పెద్ద ఆయన?
jagan కి చాలా మైనస్ ఇది. ఆయన వయసులో పెద్ద ఆయన కాదంటారా?
ఇప్పుడు
ఆయన ఏమన్నా మన ఏజ్ కాదు కదా.
నేను కోరుకునేది ఏంటంటే సీఎం గారికి ఏవైతే సదుపాయాలు ఉన్నాయో, సీఎం గారికి ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో, సీఎం గారు ఏవైతే అనుభవిస్తున్నారో అవన్నీ నీకు నాకు ఉండాలని నేను కోరుకునే వ్యక్తిని. వ్యక్తిగతంగా పార్టీలతో సంబంధం లేదు. ఎవరు తప్పు చేసినా తప్పు చేసిన వారికి శిక్ష పడాలి. వ్యక్తుల వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ బట్టి శిక్ష తగ్గించడం పెంచడం ఉండదు.
అవును.
ఇంత పెద్ద వ్యక్తి అంటే మనం ఏం చేయగలం? అంత పెద్ద వ్యక్తి తప్పు చేయడం సిగ్గు లేదు, ప్రభుత్వం సొమ్ము తినడానికి సిగ్గు లేదు.
ఫస్ట్ 300 కోట్లు అన్నారు, తర్వాత 270 అన్నారు, తర్వాత 189 కోట్లు ఎంత అన్నారు, తర్వాత 30 కోట్లు అన్నారు.
350 అదే ఎక్కడ
ఇంత గ్రాఫ్ ఎందుకు పడిపోతుంది? ఇప్పుడు రీసెంట్ గా మొన్న
అవన్నీ కూడా మీరు పచ్చ మీద బాగా చూస్తారు అనుకుంటా.
లేదు, రీసెంట్ గా నేను ఆ కోర్టు అఫిడవిట్ చూశాను, కోర్టు అఫిడవిట్ చూశాను, దాంట్లో ఎంత ఉంది?
అవన్నీ కూడా కాదు బ్రదర్.
7 కోట్లు ఉంది. 7 CR 7 CR అవినీతి జరిగిందని చెప్పి.
ఒకటి బోడిగుండుకి మోకాలకు ముడేసి అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది తీసుకొచ్చి ఆయన్ని కొల్లేట్ చేసి మీరు నెంబర్ నేను యాక్చువల్ ఫిగర్స్ నేను చెప్తాను కదా.
లేదు లేదు, ఇవి కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్సే. అంటే 300 నుంచి 7 కోట్లకి పడిపోయింది.
సిఐడి వాళ్ళు ఎందుకు కాదండి, ఇప్పుడు సిఐడి వాళ్ళు మళ్ళీ అదే ప్రెస్ మీట్ పెట్టుకొని వినండి, దానికంటే ముందు వెనక ఎక్కడ ఏమీ జరగలేదు. వీళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి క్రియేట్ చేస్తా.
సీమన్స్ సీఈఓనే, మాజీ సీఈఓనే చెప్పాడు సార్, ఆయన నిరపరాధి, ఆయనకేం తెలియదని.
ఎవరు ఎవరు ఈ సీమెన్స్ మాజీ సీఈఓ అతను సంజయ్ గింజ గుండు అతను కరెంటు పోయినప్పుడు సంతకం పెట్టింది ఆయనే కదా.
సీమన్స్ సీఈఓ, కరెంట్ పోయిందని మీరు అక్కడ ఉన్నారా మీరు అప్పుడు?
ఆయన డైరెక్ట్ చెప్పాడు, మేము సంతకం పెట్టేప్పుడు కరెంటు కూడా పోయింది మాకు గుర్తుందని.
ఏమని?
అంటే ఏంది, సీఎంఓ ఆఫీసులో కరెంటు పోతే జనరేటర్ రా అనేదని మాకు ఇప్పుడు తెలిసింది, క్యాండిల్ లైట్లో సంతకాలు పెడతారని చెప్తాను చూడండి.
అంటే ఆయన కూడా చెప్పాడు నిరపరాధని.
ఆ గుండు వ్యక్తిని కూడా, ఆ గుండు బాస్ను కూడా మాకు సంబంధం లేదు కదా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉంటుంది కదా, ఈడీ రాష్ట్రానికి సంబంధం లేదు. మార్చి 3వ తేదీ 2023 ఈడీ వాళ్ళు ఆయన అరెస్ట్ చేసి వారం రోజులు జైల్లో పెట్టారు. ఎందుకు పెట్టారు? ఆయన ఎప్పుడు పోయాడు తెలుసా? సంజయ్ మాజీ సీఈఓ ఎప్పుడు పోయాడు తెలుసా? 2018లోనే పీకు పక్కన పడేశారు సీమెన్స్ వాళ్ళు.
ఓకే ఓకే, అవును.
అతను మాజీ, అతను కాదు. సీమెన్స్ వాళ్ళు క్లియర్గా చెప్పారు, మేము ఎటువంటి ఫండ్స్ ఇవ్వలేదురా బాబు, 3,400 కోట్లు అప్పనంగా రాష్ట్రానికి ఇస్తారంట, మనం 10% 348 కోట్లు 50 కోట్లు ఉన్నారు కదా, అది మనం పెట్టుకోవాలంట. వాళ్ళు ఇవ్వకముందే 3,400 కోట్లు మనం 350 కోట్లు రిలీజ్ చేసేసామంట. What a joke is that. అంటే సీమెన్స్ వాళ్ళు నెత్తినోరు బాదుకొని, సీమెన్స్ అనేది జర్మనీ కంపెనీ, ఏం మనకేమైనా సౌత్ తల్లి ప్రేమ ఉందా మన దేశం మీద, మన ఏపీ మీద? 3,500 కోట్లు అప్పనంగా ఎవరిస్తారు?
కానీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో సరే ఆయన జైలుకి వెళ్ళారు, ఆయన జైలుకి వెళ్ళారు, వచ్చారు, అంత బాగానే ఉంది.
ఎవరిస్తారు manoj 3,500 కోట్లు?
సరే ఇప్పుడు ఆ కోర్టు అది ఇంకా
దోమలు కుట్టాయి, టాయిలెట్లు సరిలేవు, చంపాలని చూశారు,
అది రన్నింగ్ లో ఉంది. సరే వైసీపీ వాళ్ళు చాలా చేస్తారు అది వేరే విషయం,
కాదు.
అది ఇంకా ప్రోగ్రెస్ లోనే ఉంది. కానీ స్కిల్ డెవలప్మెంట్ నుంచి విద్యార్థులకి మంచి జరగలేదంటారా?
ఏది జరగలేదనే కదా బాసు చెప్పేది. సెంటర్లు లేవు, పాడు లేవు, ఏం చేయలేరు.
కానీ 50,000 మందికి దాని త్రూగా జాబ్లు వచ్చాయని చెప్పి
ఇది Utter rubbish. ఇప్పుడు కాదు, గత 6 ఏళ్ళు లిస్టు తీసుకుంటే ఏది గవర్నమెంట్ లెక్కలు?
గవర్నమెంట్ లెక్కల ప్రకారం అది. గవర్నమెంట్ లెక్కల ప్రకారం అది.
2016లో ఈ స్కామ్ జరిగింది. 2016లో ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు చెప్పండి. తర్వాత కూడా స్కిల్ డెవలప్మెంట్ అనేది కంటిన్యూ అయింది. అక్కడ మనం అనేది మిస్యూజ్.
ఇప్పటికీ స్కిల్ డెవలప్మెంట్ కంప్లీట్ ఉంది. చంద్రబాబు గారు మొన్న ఆ జైల్లో కూడా అక్కడ ఉన్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ విజిట్ చేశారు.
అందరు కూడా క్లాప్స్ కొట్టారంట తెలుసా, అబ్బా ఇప్పటికైనా వచ్చాడు దొంగ, ఇప్పటికైనా వచ్చాడు దొంగ, మేము ఎప్పటి నుంచో ఉన్నామని చెప్పేసి వాళ్ళందరూ కూడా మా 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 సోదరుడు వచ్చాడని క్లాప్స్ కొట్టారంట. అంటే సోదరుడు మా తాత వచ్చాడు అని కాదు బాసు, ఒక సంవత్సరంలో ఫండ్స్ మిస్యూజ్ అయినాయంటే ఎక్కడెక్కడికో పోయి ఇప్పటికి లేదా అప్పటికి లేదంటే ఇప్పుడు why you are talking about all those things? నేను అనేది అది లేదా ఇది లేదా కాదు. 3,500 కోట్లు సీమెన్స్ నుంచి వచ్చిందా, ఎక్కడొచ్చింది? వాళ్ళు రాకముందే మీరు 350 కోట్లు రిలీజ్ చేయాల్సిన అవసరం ఏముంది ఆగమేఘాల మీద? ఎక్కడికి వెళ్ళాయి ఫండ్స్? మూడవది, సీమెన్స్ వాళ్ళు 3,500 కోట్లు పెడితే వాళ్ళ ప్రతినిధి బృందం ఏమైనా వచ్చిందా? చెక్ చేయాలి కదా వాళ్ళు కూడా. ఇప్పుడు డబ్బులు నేను ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఒక ఏదైనా ఒక చారిటీ కానీ ఒక కంపెనీ కానీ ఒకటి ఒక నిమిషం, let me finish.
అవును. కానీ నేననేది ఏంటంటే అక్కడ 300 నుంచి 7 కోట్లకి ఎందుకు వచ్చిందని అంటున్నాను నేను.
నేను చెప్తున్నా, అదే చెప్తున్నా. వాళ్ళు వచ్చేసి ఏమైనా చేశారా? ఇది ఏం స్కామ్ జరిగిందంటే నేను చెప్తాను చూడండి బాసు. ఆ గుండు బాసు, ఈ లోకేషు వీళ్ళందరూ కలిసి మాట్లాడుకున్నారు, ఇట్లా ఒక ప్రాజెక్ట్ లాగా స్టార్ట్ చేద్దాం, మీరు గవర్నమెంట్ నుంచి రిలీజ్ చేయండి, మనం ఏం చేద్దామంటే ఇప్పుడు వాళ్ళే 3,500 కోట్లు ఇచ్చేటప్పుడు వీళ్ళు మళ్ళీ 58 కోట్లు ఖర్చు పెట్టి సీమెన్స్ వల్ల, అది ఇంకోటి ఏదో కంపెనీ ఉంది పక్కన టైఅప్ అయిన కంపెనీ ఇండియాలో, నాగ్పూర్లోనే ఎక్కడో వాళ్ళు, నాకు టక్కున గుర్తు రావట్లేదు. వాళ్ళు ఏం చేశారంటే 58 crores worth of software మళ్ళీ కొన్నారు సీమెన్స్ దగ్గర నుంచి.
ఓకే.
ఆల్రెడీ వాళ్ళు 3,500 కోట్లు ఇచ్చేటప్పుడు మనం 58 కోట్లు పెట్టి కొనాల్సిన అవసరం ఏముంది? సో అది కొని అవన్నీ పోను, తర్వాత 248 కోట్లు 250 కోట్లు అన్నారు. Whatever they spend some money out of the 380, మొత్తం పోలేదు, 370 GSTతో కలిపి 374 అనుకుంటా, మొత్తం కలిపి దాంట్లో ఇంత ఖర్చు పెట్టారు. 58 కోట్ల సాఫ్ట్వేర్ కొన్నారు. అదే గ్రాంట్ ఇన్ ఎయిడ్ అది ఇది అన్నారు. సీమెన్స్ వాళ్ళు లెటర్ కూడా పంపించారు, గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనేది మేము ఎవరికి ఇవ్వము, అసలు మాకు అవసరం లేదు, ఏదైనా సాఫ్ట్వేర్లో డిస్కౌంట్ ఇస్తాం కానీ ఆల్రెడీ ఆ 58 కోట్ల సాఫ్ట్వేర్ కొన్నారు కదా, దాంట్లో డిస్కౌంట్ ఇచ్చాము, అంతకంటే ఎటువంటి ట్రాన్సాక్షన్ జరగలేదు, అక్కడ ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్కి మాకు సంబంధం లేదు అని సీమెన్స్ వాళ్ళు చెప్తున్నారు. కంపెనీయే సంబంధం లేదన్నప్పుడు లోకేష్ వచ్చేసి లేదు లేదు వాళ్ళకి సంబంధం ఉంది, వాళ్ళకి సంబంధం ఉందంటే what a joke is that చెప్పు manoj. ఇంకా ఎంతకంటే ఇంకా మిగతా అన్ని అనవసరం. 7 కోట్లకు దిగిందా, 6కు దిగిందా, 27కు దిగిందా, 34కు దిగిందా, ఇవన్నీ కూడా అనవసరం.
అవును.
అసలు సీమెన్స్ వాళ్ళు 3,500 కోట్లు ఇవ్వట్లేదు, మీరు 350 కోట్లు ఎందుకు రిలీజ్ చేశారు? సమాధానం చెప్పండి, అయిపోయి ఇంకా కేసు క్లోజ్ అయినట్టే కదా. అది చెప్పరు. ఏందో ఒకటి 17 ఏంది 17C ఏదో ఉంది కదా, అది దాన్ని యూజ్ చేస్తాం, దీన్ని యూజ్ చేస్తాము, అవి ఇవి ఎన్ని మాటలు అవసరమా? ఇప్పుడు 3,500 కోట్లు వచ్చినట్టు చూపిస్తే మీరు 10% రిలీజ్ చేయండి, ఖేల్ ఖతం అయిపోయింది, మీరు కరెక్ట్ చేసినట్లు. 3,500 కోట్లు రాకముందే మీరు 350 కోట్లు రిలీజ్ చేసినారా, మీరు తప్పు చేసినట్లు.